ఈరోజు తాండవ ప్రాజెక్టు రైట్ మెయిన్ కెనాల్కి అలాగే నందూరు మేజర్ కెనాల్కి సుమారు నాలుగు వర్కులు యాభై లక్షలు విలువైనటువంటి వర్కులని ప్రారంభోత్సవం చేయడం జరిగింది, శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత రెండు కోట్ల పది లక్షల వర్కులు ప్రారంభించడం జరిగింది సుమారుగా. అంతేకాకుండా నాతవరం మండలంలో ఎన్ఆర్జీఎస్ ద్వారా కోటి యాభై లక్షల వర్కులు చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో కనీసం గేట్లు కూడా క్లోజ్ చేయనటువంటి పరిస్థితి నుంచి ఈవేళ రేపు వర్షాకాలంలో సీజన్ ప్రారంభమైన వెంటనే చివరి వరకు నీరు నీరు అందించినందుకు ప్రయత్నం చేయడం జరుగుతుంది. స్పీకర్ గారు ప్రోద్బలంతో అలాగే స్పీకర్ గారి సౌజన్యంతో ఆ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. గవర్నమెంట్కి సుమారుగా నాలుగు కోట్ల ఇరవై రెండు లక్షలు అంటే పదమూడు కోట్లకు పంపించినప్పటికీ ఇప్పుడున్నటువంటి ఆర్థిక పరిస్థితుల కారణంగా సుమారుగా నాలుగు కోట్ల ఇరవై రెండు లక్షల వర్కులకి అంటే ముప్పై ఐదు వర్కులకి పంపించడం జరిగింది. అవి కూడా ఇంకో పది పదిహేను రోజుల్లో శాంక్షన్ అయి వస్తాయని ఆశిస్తున్నాం. గత ప్రభుత్వంలో మనం చూసాం ఏ రకంగా తాండవ కాలం తాండవ ప్రాజెక్ట్నే నిర్వీర్యం చేసే పరిస్థితి ఉండేది. అటువంటి పరిస్థితి నుంచి ఈవేళ రైతులకి నీరు అందించేటువంటి నమ్మకం మాకు కలిగింది. అలాగే రేపు సీజన్లో అందరికి చివరి వరకు కూడా టైలెండర్స్ గతంలో ఎప్పుడు కూడా వర్షాలు పడితే నీరు వెళ్ళేది తప్ప మామూలుగా కాలువల ద్వారా పనిచే పరిస్థితి ఉండేది ఉండేది కాదు. అటువంటి పరిస్థితిని తీసుకొచ్చాం. అంతేకాకుండా మన గౌరవ అయ్యన్న పాత్రుడు గారి కృషి వల్ల తాండవా రోడ్డు నాతవరం నుంచి తాండవా వెళ్ళినందుకు గత మూడు నాలుగు సంవత్సరాలు నరకం అనుభవించాం. దాన్ని కూడా ఇక్కడ ఇరిగేషన్ నుంచి ఆర్ఎండ్బికి జీవో కూడా రావడం జరిగింది. అంచేత ఆర్అండ్బి వాళ్ళు ఎస్టిమేషన్ వేసి సాధ్యమైనంత మేరకు ఈ సీజన్లోనే అంటే రైనీ సీజన్ స్టార్ట్ అయ్యే లోపునే ఆ రోడ్డు కూడా పూర్తిగా చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈరోజు మనకి రెండు వర్కులు వచ్చి రోడ్లు కొత్తగూడెం నుంచి లక్ష్మీపురం రోడ్డు అది ఒక యాభై లక్షలతోటి, అలాగే తాండవా జంక్షన్ నుంచి కురువాడ వరకు కోటి ముప్పై ఐదు లక్షలతోటి ఆ రోడ్డు కూడా వచ్చింది. అంటే సుమారుగా ఈ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాతే మన మండలంలో ఇరవై కోట్ల పైన డబ్బుని అమౌంట్ని స్పీకర్ గారు ఇవ్వడం జరిగింది. దాని అంతటినీ కూడా చేసి చాలా వరకు వర్కులు కూడా పూర్తి చేసాం. కొత్తగా వచ్చే వర్కులు కూడా చేసేటువంటి పరిస్థితి ఉంది. ఓ పక్క సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నాం, అలాగే అభివృద్ధి కార్యక్రమాలు ముఖ్యంగా రోడ్లు కానీ ఇరిగేషన్ వర్కులు కానీ పూర్తిగా నిర్వీర్యం అయిపోయిన పరిస్థితి నుంచి ఇవాళ నెమ్మది నెమ్మదిగా కోలుకునే పరిస్థితి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంచేత ఇవాళ తాండవ ప్రాజెక్టు ఆయకట్టు కింద ఉన్నటువంటి యాభై మూడు వేల ఎకరాల రైతులకి కూడా ఒక రకమైన నమ్మకం కలిగించే పరిస్థితి గౌరవ మన స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు గారు, అలాగే కింద ఈస్ట్ గోదావరిలో మన యనమల రామకృష్ణ గారు, అలాగే యనమల దివ్య గారు, వీళ్ళందరి ద్వారా మేము అనేక ప్రయత్నాలు చేసి గ్రాంట్లు తీసుకురావడమే కాకుండా చేయడం కూడా జరుగుతుంది. అలాగే పూర్తిగా ఈవేళ ఎన్ఆర్జీఎస్ని అంటే గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని కూడా పూర్తిగా ప్రాజెక్టు మీద పెట్టి దృష్టి పెట్టి అధికారుల సహకారంతో, అదేవిధంగా అక్కడ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి లేబర్ సహకారంతో ఆ కాలువలన్నీ పూర్తి చేస్తున్నాం. ఈ రకంగా ఒక రకమైనటువంటి ప్రయత్నాన్ని ప్రభుత్వం ఏం చేయాలో అది చేసేటువంటి ప్రయత్నం ఇప్పుడు జరుగుతుందని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. Thank you very much.